మంచి కార్యక్రమానికి మీరు మీ అండదండలు అందించారు. ఇది ఈ ఒక్క సంవత్సరంతో ఆగిపోదు. మంచి పని మొదలు పెడితే అది అనంతంగా కొనసాగుతుంది. దానికి ముఖ్యంగా వివిధ ప్రభుత్వ పాఠశాలలో పనిచేస్తున్న ఉపాధ్యాయులు, ప్రధాన ఉపాధ్యాయులు ఈ పిల్లలను మోటివేట్ చేసి ఎగ్జామ్స్ రాయించి వాళ్ళని స్క్రీనింగ్ చేసి ఇక్కడికి పంపించడానికి ప్రేరణభూతులైన ఉపాధ్యాయులందరికీ కూడా హృదయపూర్వకమైన అభినందనలు తెలియజేస్తా ఉన్నా. ఈ ఎన్ఎంఎంఎస్ సిలబస్ చూసిన నేను, చూసిన తర్వాత టెక్స్ట్ పుస్తకాలు ఎంత చదవడం ఎంత ముఖ్యమో, ఈ ఎగ్జామ్ రాసిన వాళ్ళు వాళ్ళు చదివే సబ్జెక్ట్స్ కావచ్చు, చాప్టర్స్ కావచ్చు, ఖచ్చితంగా భవిష్యత్తులో ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ మీరు ప్రిపేర్ కావాలన్నా కూడా ఇది ఫౌండేషన్ అవుతుంది. అవుతుందా? కరెక్టేనా? అది తెలుసా మీకు? చెప్పిర్రా మీ టీచర్లు? మీరు సివిల్ సర్వీసెస్లో ర్యాంకులు పొందాలన్నా ఇదే మెంటల్ అబిలిటీ, ఇదే రీజనింగ్, ఇదే జనరల్ అవేర్నెస్సే దాంట్లో కూడా క్వశ్చన్స్ అడుగుతారు. గ్రూప్ 1కు మీరు సెలెక్ట్ కావాలన్నా, అంటే డిఎస్పి, ఆర్డిఓ లాంటివి పెద్ద పెద్ద పదవుల్లో మీరు భవిష్యత్తులో మిమ్మల్ని మీరు చూడాలనుకున్నా వాటి పరీక్షలు కూడా ఈ సబ్జెక్టులే వస్తాయి. అదే మీరు ఇప్పటి నుంచి ప్రాక్టీస్ చేస్తే స్కాలర్షిప్ అనేది ఒక చిన్న ప్రోత్సాహం మాత్రమే. మీరు ఈ కాంపిటీషన్లో పాల్గొనడము, దానికోసం ప్రిపేర్ కావడం అనేదే మీ జీవితంలో ఒక మార్పుకు శ్రీకారం చుట్టే ఒక సువర్ణ అధ్యాయం. దానికి మీరు అందరు కూడా వచ్చిండ్రు. ఈ ఇంపార్టెన్స్ మీరు ఎప్పుడు కూడా మనసులో ఉంచుకోవాలి. ఇది మార్కులకు సంబంధించిన ఎగ్జామ్ కాదు. భవిష్యత్తులో మిమ్మల్ని మీరు తీర్చిదిద్దుకునేందుకు, మిగతా విద్యార్థుల కంటే మీరు ఒక మెట్టు పైన ఉండేందుకు ఇది ఒక ప్రేరకంగా పనిచేస్తుంది. కాబట్టి దీన్ని మీరు ఈ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత కొంతమందికి స్కాలర్షిప్ వస్తుంది, కొంతమందికి రాకపోవచ్చు. మనకి ఎన్ని వస్తాయో మనం అప్లై చేసుకున్న సంఖ్యను బట్టి మనకు కేంద్ర ప్రభుత్వంలో ఒక కోటా వస్తుంది. ఆ కోటా ప్రకారం కొంతమందికి వస్తుంది. కానీ ప్రిపేర్ మీరు అందరు అయినారు కాబట్టి మీరందరికీ కూడా ఇది భవిష్యత్తులో లాభం జరిగే కార్యక్రమం. తర్వాత ఇంకొక పెద్ద లక్ష్యం మన ముందు ఉంది. మీరంతా కూడా మహబూబ్ నగర్ ఉమ్మడి జిల్లా పిల్లలు. ఈరోజు మేమందరం కూడా అధికారంలోకి వచ్చిన తర్వాత మన పిల్లల కోసం చాలా కష్టపడి ముఖ్యమంత్రి గారి ప్రోత్సాహంతో, ఆశీర్వాదంతో మనకు ఇక్కడ ట్రిపుల్ ఐటీని తీసుకొచ్చినాం. ట్రిపుల్ IT అంటే 10th చదివిన తర్వాత మీకు వచ్చే మార్కులను బట్టి మీకు ఇక్కడ అడ్మిషన్ వస్తుంది. ఇంటర్మీడియట్ అక్కడనే చదువుతారు, ఇంజనీరింగ్ కూడా అక్కడనే చదువుతారు. మీకు ఎటువంటి ఫీజు కూడా ఉండదు. మీకు అద్భుతమైన శిక్షణ, ఐఐటీల మాదిరిగా మీకు అక్కడ శిక్షణ ఉంటుంది. హాస్టల్ అకామిడేషన్ ఉంటుంది, మంచి ల్యాబ్స్ ఉంటాయి. దాంట్లో అడ్మిషన్స్ వస్తే మీరు జీవితంలో స్థిరపడినట్టు. అటువంటి ట్రిపుల్ ఐటీలో మన పిల్లలు అత్యధిక శాతం అడ్మిషన్స్ తీసుకోవాలి. తెలంగాణ వ్యాప్తంగా ఆదిలాబాద్ నుంచి ఇక్కడ అలంపూర్ దాకా గవర్నమెంట్ పాఠశాలలో చదివే పిల్లలందరూ కూడా అప్లై చేస్తారు. దాంట్లో మీరు ఉత్తీర్ణులు కావాలి, అడ్మిషన్ దొరకాలి, ఫస్ట్గా నిలబడాలంటే ఖచ్చితంగా మీరు ఇప్పటి నుంచే, మీరు 8th class పిల్లలు ఉన్నారు, 8th నుంచే మీ ప్రిపరేషన్ మొదలు కావాలి. దానికి ఎన్ఎంఎంఎస్ కూడా మీకు తోడ్పాటు అందిస్తుంది. ఇక్కడ మీరు నేర్చుకున్న క్రమశిక్షణ అలవాట్లు భవిష్యత్తులో మీరు కొనసాగిస్తే ఖచ్చితంగా మీరు అనుకున్న లక్ష్యానికి మీరు చేరుకుంటారన్న విషయాన్ని మీరు మరవద్దు. ఇక్కడికి వచ్చిన తల్లిదండ్రులకు కూడా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మన పిల్లలకు ఎంత ఆస్తి ఇస్తున్నామని కాదు, ఎంత మంచి చదువులు చెప్తున్నామన్నదే ముఖ్యం. ఆ చదువులతోటే మన పిల్లలు బాగుపడతారు, ఉన్నత స్థానాలకు పోతారు తప్ప మనం ఇచ్చే లక్షల కోట్ల రూపాయల ఆస్తితోటి కాదు. ఆస్తులు కరిగిపోవడానికి ఒక సంవత్సరం పడుతుంది, 2 సంవత్సరాలు పడుతుంది. కానీ విద్య మదిలో ఒక్కసారి ప్రవేశం పొందిన తర్వాత అది మీరున్నంత కాలం ఆ విద్య మనతోటే ఉంటుంది. కాబట్టే ఈ విద్యను అందించడంలో మన తల్లిదండ్రులు చాలా జాగ్రత్తగా ఆలోచన చేసి పిల్లల్ని ఎంకరేజ్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నా. ట్రిపుల్ IT ఒకటే కాదు మనకు వచ్చింది, మనకు పాలమూరు యూనివర్సిటీలో ఒక ఇంజనీరింగ్ కాలేజ్ని తీసుకొచ్చినాం. అందులో 240 సీట్లు ఉన్నాయి. అలాగే ఒక ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజ్ తక్కువ ఫీజుతో మీకు ఇంజనీరింగ్ విద్య నేర్పే జీకే ఇంజనీరింగ్ కాలేజ్ అని చెప్పి దాన్ని కూడా మహబూబ్ నగర్ తీసుకొచ్చినాం. మొత్తం 720 సీట్లు మీకోసం, మన పిల్లల కోసం ఈ సంవత్సరం తరగతులు మొదలైనవి. అవన్నీ కూడా మీరే అందిపుచ్చుకోవాలి, మీరందరూ దాంట్లో భాగస్వాములు కావాలి. అంతేకాకుండా పాలిటెక్నిక్ కాలేజ్ ఉంది ఇక్కడ, మెడికల్ కాలేజ్ ప్రభుత్వ పరంగా ఉంది, ఫార్మసీ కాలేజీలు ఉన్నాయి. భవిష్యత్తులో ఇంకా అనేక ఇన్స్టిట్యూషన్స్ మహబూబ్ నగర్కు తీసుకురావడానికి నేను ప్రయత్నం చేస్తా ఉన్నా. కాబట్టి మీరు చదువు మీద శ్రద్ధ వహించండి. ఈ 5 సంవత్సరాలు లేదా 8 సంవత్సరాలు మీ జీవితంలో అతి కీలకమైన పీరియడ్ ఇది, సమయం. దీన్ని మీరు సద్వినియోగపరచుకుంటే మిగతా జీవితం అంతా మీరు మంచి పొజిషన్లో ఉంటారు. మీ తల్లిదండ్రులను, మీ కుటుంబాన్ని సంతృప్తి పరిచిన వాళ్ళు అవుతారు. కాబట్టి ఇప్పటి నుంచి మళ్ళీ మీరు గట్టిగా చదువుకుంటారా?
మీ మీ కాలేజ్ స్కూల్స్లలో మళ్ళా నేను ఏఎంఓ గారికి చెప్తా, మొత్తం ఇక్కడ ఎవరెవరైతే మన 10th class పిల్లలు మంచి పర్ఫార్మెన్స్ ఇస్తున్నారో వాళ్ళందరినీ కూడా సెలెక్ట్ చేసుకొని మళ్ళీ ఇటువంటి ట్రైనింగ్ క్యాంపే వాళ్ళకి ఇచ్చి వాళ్ళను ట్రిపుల్ IT కోసం తయారు చేయించడంలో ఖచ్చితంగా మేము ఆలోచన చేస్తాం. మీరు ఇంత చక్కగా డిసిప్లిన్డ్గా మీరు ఇట్లా చదువుకుంటున్నారంటే మీకు ఇంకా మంచి కార్యక్రమాలు ఇవ్వడానికి మేము ముందుంటాం. మేము ఒకరిద్దరం ముందుకొస్తే ఈరోజు జడ్చర్ల పట్టణంలో అవోప వాళ్ళు కూడా వాళ్ళు ముందుకు వచ్చి తోచినంత సహాయం చేశారు. ఇట్లా సమాజంలో మన పిల్లల్ని చదివించుకోవడానికి అనేక మంది ముందున్నారు. కాకపోతే వాళ్లకు ధైర్యాన్ని, వాళ్లకు నమ్మకాన్ని కల్పించాల్సిన బాధ్యత మీ మీద, మా మీద ఉంది. పిల్లలు మంచి రిజల్ట్స్ తీసుకొస్తే ఖచ్చితంగా ఇంకా చాలామంది వచ్చి వాళ్ళకి సౌకర్యాలు కల్పించడంలో, మిమ్మల్ని మోటివేట్ చేయడంలో, ప్రోత్సహించడంలో వాళ్ళు కూడా ముందుంటారు. ఒక్కరితోటి మొదలైన ఈ ఉద్యమం ఈరోజు వందల మంది దాంట్లో మమేకమై పనిచేస్తూ ఉన్నారు. మహబూబ్ నగర్ ఫస్ట్ అనేది నా మదిలో వచ్చిన ఒక ఆలోచన. ఎందుకు మన మహబూబ్ నగర్ పిల్లలు నెంబర్ 1గా ఉండకూడదు అని చెప్పి ఒక ట్రైనింగ్ సెంటర్ను పెట్టి మహబూబ్ నగర్ ఫస్ట్కు ఆ రోజు నామకరణం చేసుకొని ముందుకు పోయిన రోజు నేను ఒక్కనే. కానీ ఈరోజు నా లక్ష్యం కోసం పనిచేయడానికి ఈ లక్ష్యమే మన అందరి లక్ష్యంగా భావించి కొన్ని వందల మంది ఈరోజు మహబూబ్ నగర్ ఫస్ట్ కోసం నిరంతరం శ్రమిస్తూ ఉన్నారు. మొదలు పెట్టింది నేనే కావచ్చు, కానీ దాన్ని ముందుకు తీసుకుపోయే దాంట్లో ఇక్కడ కూర్చున్న పెద్దలందరూ, ఇక్కడికి వచ్చిన ఉపాధ్యాయులు, ఇక్కడ చదువుకుంటున్న పిల్లలు, మీరందరూ కూడా దీంట్లో భాగస్వాములై ఈరోజు రాష్ట్రం అంతా కూడా చర్చించేటట్టుగా ఈ ఒక్క సంవత్సరంలోనే అద్భుతమైన ప్రగతిని చూపించిండ్రు. దానికి కారణభూతులైన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నా.